ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా Meena Rasi వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం దీగా గల వారికి, ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం దు జ్ఞా ఝూ ఢ అనే అక్షరములు గలవారికి, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం దే దోగా గలవారికి ఈ Meena Rasi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఏలినాటి శని ప్రభావం మీ మీద ఉండడం వల్ల కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. గ్రహాలు అనుకూలత కొంత మేర తక్కువగా ఉన్నాయి వీరికి. కుటుంబ సభ్యుల మధ్య కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరికి డబ్బు ఇవ్వకండి, డబ్బు ఇస్తే తిరిగి రాదు. అలాగే కుటుంబం కొరకు కొంత డబ్బుని ఖర్చు పెట్టవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే స్త్రీ పురుషులతో కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఆచితూచి మాట్లాడండి. అలాగే అజాగ్రత్త వల్ల మంచి అవకాశాలు చేజారిపోయేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ప్రేమికుల మధ్య కొంత విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అది మధ్యవర్తుల వల్ల. కాబట్టి మధ్యవర్తుల మాటలను ఎప్పుడూ నమ్మకండి. పిల్లలతో కొంత మాట పట్టింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి పెద్దవాళ్ళకి. చెడు ఆలోచనలకు, వ్యసనాలకు పిల్లలు బానిసలయ్యేటువంటి సూచనలు కాబట్టి పెద్దలు ఒక కన్ను వేసి వారిని జాగ్రత్తగా కాపాడుకోండి, వారి భవిష్యత్తును కాపాడండి. అలాగే జూద ప్రక్రియలు, లాటరీలు, వ్యసనాలు ఇవన్నిటికీ బానిసలు అవుతారు, చాలా జాగ్రత్తగా ఉండండి. వీసాలు రిజెక్ట్ అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. విదేశాలకు లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా కొంతమేర టైం తీసుకోండి. అలాగే కోర్టు కేసులు అన్నీ కూడా వాయిదాలు పడ్డప్పటికీ విజయాన్ని మీరే సాధిస్తారు. మీకు సంబంధం లేని వాటిలో జోక్యం చేసుకోకండి. మాటను ఆచితూచి మాట్లాడండి. అవమానపు పరిస్థితుల నుంచి బయటపడండి. పొలాలు కొంటారు, గృహాలు కొంటారు. మీకున్నటువంటి ఆస్తిపాస్తులను జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. కుటుంబంలో కొన్ని వివాదాలని ఎదుర్కోవలసి సూచనలు ఉన్నాయి. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిపాస్తులను రక్షించుకోగలుగుతారు. దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా బయటపడగలుగుతారు. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. సంతానం లేని వారికి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా రెండో సంతాన యోగం ఉంది. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా వివాహ యోగ్యత ఉంది. అలాగే సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు, గౌరవాన్ని సంపాదిస్తారు. వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. డబ్బు పెట్టుబడితో మంచి లాభాలు పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి రాబడి ఉంటుంది. పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు ప్రేమ వ్యవహారాల్లో ప్రేమించుకుంటారు. అలాగనే పెద్దల అనుమతిని తీసుకొని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. అలాగే విదేశాల్లో ఉన్నవాళ్ళు స్వదేశీ వాళ్ళతోటి కొన్ని సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోగలుగుతారు. కొంత స్నేహభావంతో ఉండగలుగుతారు. అలాగే క్రీడారంగంలో ఉన్నవారికి కూడా కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ దైవ అనుగ్రహం వల్ల మంచి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే మహిళా సమాజం వారు, మహిళా మండలి వాళ్ళకి మంచి ప్రభుత్వం గుర్తిస్తుంది, ప్రజలు కూడా గుర్తిస్తారు. వారికి మంచి సన్మానాలు ఏర్పడతాయి. సినిమా రంగం, టీవీ రంగంలో ఉన్న వారికి కూడా మంచి అవార్డులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. డైరెక్టర్లకి, ఆర్టిస్టులకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీ చిరకాల వాంఛను కూడా తీర్చుకోగలుగుతారు. అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే వీరు అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి, లక్ష్మీ గణపతి స్వామిని ధ్యానం చేసుకోండి, నవగ్రహాలకు పూజ చేయించుకోండి. లక్ష్మీ గణపతిని బెల్లపు నీళ్లతోటి పానకంతో అభిషేకించుకోవడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే మీరు సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో పైకి రావాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలాయలు, షట్చక్రాలయాలు మీకు చాలా అనుకూలిస్తాయి. జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఆయిల్, బిజినెస్లో దెబ్బతిన్న business oil, money attraction oils, తర్వాత ఆల్కహాల్ మానని వారికి ఆల్కహాల్ మానిపించడానికి, షుగర్కి, థైరాయిడ్కి, మహాకాల సర్పదోషాన్ని పోగొట్టుకుంటానికి, తర్వాత మీకు బ్లాక్ మ్యాజిక్ని పోగొట్టుకోవడానికి, నరదృష్టి పోగొట్టుకోవడానికి, బాడీ పెయిన్స్కి, జాయింట్ పెయిన్స్కి, తర్వాత పితృదోషాలు పోగొట్టుకోవడానికి అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి, సంప్రదించండి. అలాగే సులభమైన మార్గంలో మంచి భవిష్యత్తును పొందడానికి ఇటువంటి పరిహారాల్ని మేము చెప్పడం జరుగుతుంది. మీరు వీటిని వాడి మీరు సులభ మార్గంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ను పొందగలుగుతారు. మీ భవిష్యత్తుని మూడు పూలు ఆరు కాయలుగా చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.